హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాలేకాయలు పచ్చడి చేస్తానండి. కావాల్సిన వస్తువులు: కలేకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, పల్లీలు. ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలండి ఎర్రగా. చాలండి, ఇంకా తీసేసుకుందాం ప్లేట్లోకి. కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, టమాటాలు వేయించుకుందామండి. చాలా బాగుంటుందండి కలేకాయల పచ్చడి. ఒకసారి మీరు ట్రై చేయండి. చాలా టేస్టీగా అన్నంలోకి, సంగట్లోకి బాగుంటుందండి. మా పల్లెటూరులో అడవిలో ఇవి ఉంటాయండి కలేకాయలు. మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ సీజన్లో కలేకాయలు కాస్తాయండి. మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పోయి తెచ్చుకొని పచ్చడి చేసుకుంటామండి. చాలా బాగుంటుందండి కలేకాయల పచ్చడి. చాలండి, పచ్చిమిరపకాయలు వేగినాయి, ప్లేట్లో తీసుకుందాం. టమాటాలు వేసుకుందామండి. ఇంకా చిన్న ముక్కలు చేసుకొని వేసుకోవాలా. టమాటాలు వేగినాయండి, ప్లేట్లో తీసుకుందాం. ఇంకా చాలు. వాటర్లో కడుక్కోవాలండి కలేకాయలు నీట్గా వాటర్లో వాష్ చేసుకొని 2 సార్లు. ఇదే ఆయిల్లో కలేకాయలు వేసేసుకుందామండి. కొంచెం వేగినియాలండి. వేగినిచ్చి వాటర్ వేసుకొని కొంచెం ఉడకబెట్టుకున్నాము కలేకాయలు. ఎందుకంటే పచ్చి వాసన అసురుపోతుందండి. వాటర్లో ఉడకబెట్టుకుందాం.
ఒక గ్లాస్ వాటర్ వేసుకుందామండి. కొంచెంసేపు ఉడకబెట్టుకుందాం. చాలండి, ఈ మాత్రం ఉడికితే పచ్చడి దంచుకుందాము. శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి రోళ్ళు. ఫస్ట్ పల్లీలు వేసి దంచుకుందాము. పొట్టు తీసుకోవాలండి పల్లీలు. తగినంత ఉప్పు వేసుకుందాము. మెత్తగా దంచుకుందామండి పప్పులు. పచ్చిమిరకాయలు వేసి దంచుకుందామండి. పల్లీలు బాగా మెత్తగా దంచుకున్నాను. టమాటాలు వేసుకుందాం. ఇంకా కలేకాయలు వేసుకుందామండి. ఫస్ట్ కలేకాయలు వేసి దంచేసుకుందాం, లాస్ట్లో వేద్దాం టమాటా. చాలా బాగుంటుందండి టేస్టీగా. ఎట్టుంటుందో ఏమో అనుకుంటారు, ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఒకసారి తింటే మీరు కూడా చేసుకుంటారు ఇష్టంగా. ఇప్పుడు ఈ సీజన్లో కలేకాయలు వస్తాయండి చెట్టుకి. మెత్తగా దంచుకుందామండి. మెదిగిందండి. ఇంకా టమాటాలు వేసి దంచేసుకుందాము. మెత్తగా దంచుకుందామండి టమాటాలు కూడా. అయిపోయిందండి పచ్చడి. ఇప్పుడు కొంచెం టేస్ట్ చూడాలా, ఉప్పు కారము. చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది పచ్చడి. ఈ మాదిరిగా చేసుకుంటే అన్నంలో కానీ సంగట్లో కానీ కమ్మగా ఉంటుంది, తినేయచ్చు. గిన్నెలోకి తీసుకుందామండి పచ్చడి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి నల్లేరు పచ్చడి ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్స్ కూడా చేయండి. ఒకసారి మీరు ట్రై చేయండి ఒకసారి ఎలా ఉంటుందో. బాయ్.